హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాను కదా, బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా ఒకేసారి చూపించాను అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది. అందువల్ల ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హ్యాండ్ రెడీ అవ్వాలి అంటే మధ్యలో ప్రిల్స్ కోసం 20 లేదా 22 ఇంచెస్ పొడవు ఉండేలా క్లాత్ తీసుకోవాలి. వెడల్పు 8 లేదా 9 ఇంచెస్ వరకు సరిపోతుందన్నమాట. అలాగే రెండు వైపులా ప్రిల్స్ కోసం 9 ఇంచెస్ లేదా 8.5 ఇంచెస్ అయినా సరిపోతుంది. నేనైతే 9 ఇంచెస్ వెడల్పు, పొడవు వచ్చేసి 8 లేదా 8.5 ఇంచెస్ అయితే సరిపోతుందన్నమాట. సేమ్ ఈ క్లాత్ ఎంత పొడవైతే ఉందో అంత క్లాత్ అయితే సరిపోతుంది. వెడల్పు మాత్రం మధ్యలో క్లాత్ వచ్చేసి ప్రిల్స్ కోసం 20 లేదా 22 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ ఈ రెండు వైపులా బ్లూ కలర్ క్లాత్ తీసుకున్నాను కదా, ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్, పొడవు మాత్రం అన్ని పీసెస్ 8.5 లేదా 9 ఇంచెస్ అయినా సరిపోతుంది అనమాట. ఇలా 3 క్లోత్స్ని తీసుకొని మధ్యలో ప్రిల్స్ క్లాత్ రైట్ సైడ్ రెండు వైపులా ఈ క్లాత్ని పావించి ఖర్చుతో ఇలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపును కూడా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా ఇక్కడ డిజైన్ ఉంది, ఈ డిజైన్ నిల్చొని ఉండేలా రెండు వైపులా ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ డిజైన్ నిల్చుని ఉండేలా రావాలన్నమాట. మామూలుగా డిజైన్ లేదు అంటే ఎలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ డిజైన్ వచ్చేసి స్టాండింగ్ పొజిషన్లో ఉంది, ఫ్లవర్స్ ఉన్నాయి. అందువల్ల ఈ ఫ్లవర్స్ కానీ ఏదైనా డిజైన్ రెండు సైడ్స్ ఈక్వల్గా నిల్చుని ఉండేలా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా పావించి ఖర్చుతో నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా నెయిల్తో రబ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి టక్స్ ఇవ్వాలన్నమాట, పై వైపున క్రింది వైపున, అంటే మనకి సెంటర్ అని తెలియడం కోసం. ఇలా ప్లేస్ చేసుకొని హ్యాండ్కి క్రింది వైపున అలాగే పై వైపున మిడిల్లోకి ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి, అంటే సెంటర్ అని తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి క్రింది వైపున ప్రతి ప్లేస్లో 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటూ రావాలి. సేమ్ ఇదే విధంగా రెండవ వైపును కూడా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అటువైపు 5 ప్రిల్స్ వస్తాయి, సెంటర్ నుంచి ఇటువైపు 5 ప్రిల్స్ వస్తాయి అన్నమాట. కరెక్ట్గా మధ్యలో సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ దగ్గరికి ఇలా నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇలా మన ప్రిల్స్ అన్నీ ఒక దగ్గరికి వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, అన్ని ప్రిల్స్ ఒకే దగ్గరికి రావాలి. ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ ప్రిల్స్ అన్నీ పై వైపున నీట్గా మనం సర్దుకోవాలి. ఫస్ట్ ఇలా 2 ఇంచెస్ గ్యాప్తో అన్ని ప్రిల్స్ ఒకే దగ్గరకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి.
సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సెంటర్ దగ్గర నుంచి రెండు వైపులా మనం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అదే మార్కింగ్స్ దగ్గరికి కరెక్ట్గా 2 ఇంచెస్ ఖర్చుతో అన్ని 5 ప్రిల్స్ వస్తాయి. 5 ప్రిల్స్ని ఒకే దగ్గరికి ఫోల్డ్ చేసుకుని రెండో వైపు కూడా ఇలా ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు వైపులా రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ప్రిల్స్ అన్నీ చాలా నీట్గా ఉంటాయన్నమాట క్రింది వైపున. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెంటర్ దగ్గరికి 2 ఇంచెస్ గ్యాప్తో అన్ని ప్రిల్స్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఒక ప్రిల్ పైన ఇంకొక ప్రిల్ని, ఇక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు, అన్ని ప్రిల్స్ ఒకే దగ్గరికి రావాలి 2 ఇంచెస్ గ్యాప్తో. ఇక్కడ మార్కింగ్స్ ఇచ్చాను కదా, మార్కింగ్స్ అన్నీ ఒకే దగ్గరకు వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా అన్ని ప్రిల్స్ని ఇలా ప్లేస్ చేసి ఇక్కడ కూడా ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం స్టిచ్ వేసినప్పుడు ప్రిల్స్ అన్నీ ఒకే దగ్గరికి వస్తాయి. ఇలా క్రింది వైపున అన్ని ప్రిల్స్ ఇలా వచ్చేయాలంటే అటువైపు 5 ప్రిల్స్ వస్తాయి, ఇటువైపు 5 ప్రిల్స్ వస్తాయి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున మనం కరెక్ట్గా సెంటర్కి టక్స్ ఇచ్చాను కదా, అక్కడి నుంచి ప్రతి ప్రిల్లు హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే సెంటర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలన్నమాట ఒక్కొక్క ప్రిల్కి. ఇక్కడ ఇలా పిన్స్ని సెట్ చేసుకోండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలి ప్రతి ప్రిల్కి. ఇలా అన్ని ప్రిల్స్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఫోల్డ్ చేసిన ప్రతి దగ్గర మనం పిన్ని సెట్ చేస్తే మనం స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నీట్గా ప్రతి ప్రిల్కి అంటే 5 ప్రిల్స్ వస్తాయి, 5 ప్రిల్స్కి హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటూ ఇలా అన్ని ప్రిల్స్ని ఒక ప్రిల్ పైన ఒక ప్రిల్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ పిన్స్ని సెట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇక్కడ టక్స్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటూ ఫస్ట్ ప్రిల్ని ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ కూడా పిన్స్ని సెట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా ఇలా నీట్గా అన్ని ప్రిల్స్ని ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటూ అన్ని ప్రిల్స్ని ఇలా సెట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ క్లాత్ మనకి ప్రెస్ చేస్తే బాగా ప్రెస్ అయ్యేలాగా లేదు, మన కొంచెం స్టిఫ్గా ఉందన్నమాట. అందువల్ల ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకుంటూ క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పిన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఒక్కసారి ఇలాంటి క్లాత్ ఉన్నప్పుడు ఐరన్ చేసాము అంటే నీట్గా ఉంటాయన్నమాట ప్రిల్స్ అన్నీ. చూసారా, నేనైతే ఒక్కసారి ఐరన్ చేశాను, ప్రిల్స్ అన్నీ ఇలా నీట్గా వచ్చాయి. ఇక్కడ పై వైపున హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకొని ఇలా ఈ ప్రిల్స్ అటు ఇటు కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసాను. నెక్స్ట్ ఇక్కడ పేపర్ని నేను ముందు వీడియోలో కట్ చేశాను కదా, ఆ పేపర్ని కరెక్ట్గా పై వైపున సెంటర్కి నేను టక్స్ ఇచ్చున్నాను. క్రింది వైపున అన్ని ప్రిల్స్ ఒక దగ్గరకు ఉన్నాయి కదా, అక్కడ కరెక్ట్గా ఈ పేపర్ని ప్లేస్ చేసి ఈ పేపర్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకోవాలి. అంటే సెంటర్ దగ్గర అటు ఇటు మూవ్ అవ్వకూడదు అనమాట.
అలాగే ఇటు సైడు ఖర్చు వైపు టక్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఈ పేపర్ అటు ఇటు మూవ్ అవ్వకుండా నీట్గా ఇలా పిన్ని సెట్ చేసి పేపర్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా, అంటే మనకి సైడ్ జాయింట్ వైపు కూడా ఈ పేపర్ అటు ఇటు కదలకుండా ఒక పిన్ని సెట్ చేశారు అంటే మనం స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పేపర్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఉంది కదా, సెంటర్ దగ్గర నుంచి ఈ పేపర్ మీదనే మనం స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పేపర్ని కట్ చేస్తే సరిపోతుంది అనమాట. అంటే పేపర్ని మనం చింపేసామంటే హ్యాండ్ పై వైపున పఫ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ పేపర్ ఎలా ఉందో సేమ్ అలాగే పేపర్ చివరికి ఇలా పై వైపున కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. పేపర్ చుట్టుపక్కల ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అంతా కట్ చేసేసి ఈ పేపర్ని కూడా మనం చింపేసామంటే పై వైపున పఫ్ హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ క్రింది వైపున బార్డర్ క్లాత్కి ఏ కలర్ తీసుకున్నానో చెప్తాను. ఇది కూడా కస్టమర్కి నేను ఉన్న క్లాత్ని పిక్స్ని షేర్ చేసి తనకి ఇష్టమైనట్టుగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. నేనైతే క్రింది వైపున వైలెట్ కలర్ కానీ పింక్ కలర్తో బార్డర్ వేద్దాం అనుకున్నాను, కొంచెం బ్రైట్గా ఉంటుందని. కానీ ఈ కస్టమర్ వచ్చేసి పింక్ కలర్ ఏమో హిప్ బెల్ట్ కావాలన్నారు. వైలెట్ కలర్లో ఎటువంటి డిజైన్ లేదు కాబట్టి వైలెట్ కలర్ క్లాత్ అయితే వద్దన్నారు. అందువల్ల నేను ఇలా డిజైన్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి నెక్స్ట్ ఈ పేపర్ని నీట్గా మనం చింపేసేయాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుంటే మనకి నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇలా నీట్గా ఈ పేపర్ని అయితే ఇలా చింపేసేయాలి. చింపేటప్పుడు పైన స్టిచ్చెస్ రిమూవ్ అవ్వకుండా కొంచెం కేర్ఫుల్గా ఇలా నీట్గా చింపేస్తే హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. చూసారా, ఇలా హ్యాండ్ అయితే రెడీ అయింది కదా. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా నేను సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేశాను. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. పై వైపున ప్రిల్స్ క్లాత్ని రెడీ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున బార్డర్ని రెడీ చేయడం కోసం ఈ క్లాత్ తీసుకోమన్నారు. అంటే సగం వచ్చేసి పై వైపున పింక్ కలర్ వస్తుంది, సగం వచ్చేసి పై వైపున ప్రిల్స్ పక్కన ఉంది కదా ఆ క్లాత్ వస్తుందన్నమాట. మిడిల్లో పింక్ కలర్ క్లాత్ ఉంది, ఆ క్లాత్తో హిప్ బెల్ట్ కావాలన్నారు. అందువల్ల ఆ క్లాత్ని అలా ఉంచేశాను. ఫస్ట్ నేను ఇక్కడ క్రింది వైపున బార్డర్కి ఎన్ని ఇంచెస్ అయితే క్లాత్ని నేను కట్ చేశానో సేమ్ అదే విధంగా క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకొని ఫస్ట్ ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేశాను. ఇక్కడ కూడా మీరు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ బాగా లైట్ కలర్ ఉంది కాబట్టి నేను క్రింది వైపున మాత్రం అంటే ఈ మిడిల్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేయట్లేదు. కానీ క్రింది వైపున గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను.
క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ రెడీ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు నాకు 9.5 ఇంచెస్ రావాలి కరెక్ట్గా. చూసారా, ఖర్చుతో సహా సరిగ్గా సరిపోతూ ఉంది. ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా మనకి హ్యాండ్ పొడవు వస్తుందా లేదా అనేది. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా ఒరిజినల్ క్లాత్కి రెడీ చేస్తున్నాను. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును మెయింటైన్ చేస్తూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఈ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ను కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ముందు పేపర్ని కట్ చేశాను కదా, ఆ పేపర్ని బేస్ చేసుకొని లైనింగ్ క్లాత్ని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటూ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో కరెక్ట్గా హ్యాండ్కి రెడీ అవుతుంది, కానీ లైనింగ్ వచ్చేసి మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, యాడ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ ఒరిజినల్ ఏమో కరెక్ట్గా లైనింగ్ క్లాత్ని మనం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అలా రెడీ అవుతుంది. కానీ ఇక్కడ లైనింగ్ని మనం యాడ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని తీసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట యాడ్ చేయడం కోసం. కరెక్ట్గా సెంటర్ పాయింట్ని ప్లేస్ చేసుకోవాలి. సెంటర్ని ఇలా సెంటర్కి ప్లేస్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ లైనింగ్ని కట్ చేసేటప్పుడే ఇలా క్లాత్ రెడీ అయింది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ఈ లైనింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి నాకు సైడ్ జాయింట్ వైపు రెండు వైపులా జాయింట్ అయితే వచ్చింది. జాయింట్ని కూడా యాడ్ చేశాను. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రెడీ చేశాను కాబట్టి లైనింగ్ క్లాత్ రైట్ సైడ్, ఈ ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేస్తున్నాం. అంటే పైపింగ్ వేస్ట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి నీట్గా వస్తుందన్నమాట. ఆ విధంగా స్టిచ్ వేసుకొని నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పైపింగ్ పైన చివరికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన పైపింగ్ నీట్గా ఇన్విజిబుల్గా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ పై వైపున ఒక స్టిచ్ వేసుకొని ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా మనం లైనింగ్ క్లాత్ ఎలా ఉందో అలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని కట్ చేస్తాం. కానీ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో కరెక్ట్గా రెడీ అవుతుంది, లైనింగ్ క్లాత్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఆ లైనింగ్ క్లాత్ని చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా ఒక హ్యాండ్ని రెడీ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ప్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ప్రిల్స్ క్రింది వైపున బటన్ని ప్లేస్ చేశారు అంటే ఈ హ్యాండ్ లుక్ చాలా బాగుంటుంది. నేనైతే గోల్డ్ కలర్ బటన్ అయితే ప్లేస్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్ రెడీ అయ్యాక బ్యాక్ సైడ్ అసలు లైనింగ్కి జాయింట్సే రావన్నమాట. ఒరిజినల్ క్లాత్కి జాయింట్స్ అస్సలు కనిపించవు. ఇలా హ్యాండ్ అయితే రెడీ అయింది కదా. లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఇలా ఎదురెదురుగా రావాలి. చూసారా, హ్యాండ్స్ అయితే ఇలా సింపుల్గా బ్యూటిఫుల్గా రెడీ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.